హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇది ఏంటంటే పైడితల్లమ్మ తల్లిది మొక్క అనమాట. వైజాగ్లోని కంచరపాలెం ఏరియాలోని పైడితల్లమ్మ తల్లి చాలా ఫేమస్ గుడి అనమాట. ఆ తల్లి దగ్గర నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పిల్లల కోసం మొక్కుకున్నాను అనమాట. అంటే పిల్లలు పుడితే ఇలాగ పండగ చేసుకుంటాను మొక్కుకున్నాను. దాని తర్వాత ఆ మొక్కు మళ్ళీ ఇప్పుడు పాప పుట్టింది కదా, ఇప్పుడు చెల్లించుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే ప్రతి మంగళవారం కూడా జంగిళ్ళు అంటారు. ఒక నలుగురికి నలుగురికి చేస్తారనమాట. నలుగురు చొప్పున పండుగ చేసుకోవాలి ప్రతి మంగళవారం. అలాగా మూడు నెలల ముందరగా రాయించుకోవాలన్నమాట. ఇలా ఇవే జంగిళ్ళు అనమాట. ఒక బుట్టకి పెద్దది బుట్టకి ఫుల్గా పసుపు కుంకుమ అంతా రాసేసి అరిటాకు పెట్టి అందులో ఉపహారం పెడతారు అమ్మవారికి. అంటే అదే అన్నం, పరవన్నం, పూరి ఇవన్నీ కూడా ప్రతి మంగళవారం వాళ్ళు వండుతారు. మనం అమౌంట్ పే చేసేయాలన్నమాట. అది మన పండుగ అనమాట. అది చేశాక జంగిళ్ళు మొత్తం రెడీ చేశాక దాన్ని తలపైన పెట్టుకున్నాక తలపైన మనకే పెట్టేసి వేపాకులు ఇవన్నీ కూడా మొత్తం పెట్టి చుట్టూరా గుళ్ళోనే లోపల మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. డప్పులు వాగింపులు ధూపంతో ఫుల్గా అనమాట వాళ్ళు చేయిస్తారు. మూడు సార్లు బాగా ప్రదక్షిణ చేసాక అప్పుడు లోపల తీసుకెళ్తారనమాట. అప్పుడు మనకి టికెట్స్ మన తరపున కొన్ని టికెట్స్ ఇస్తారు. అవి భోజనాలకు అనమాట. మధ్యాహ్నంకి ఒక ఒక మినిమము ఒక ప్రతి మంగళవారం కూడా ఒక ఐదు ఐదు వందల మంది భోజనాలు ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. అది కంచరపాలెం పైడితల్లమ్మ తల్లి గుడి దగ్గర ప్రతి మంగళవారం కూడా. ఇక్కడతో మొక్కు కంప్లీట్ అయిపోయినట్టు మాట. ముందుగా వాళ్ళు మూడు నెలల ముందరగా మనం బుక్ చేసుకోవాలి. అమౌంట్ అది పే చేసి బుక్ చేసుకోవాలన్నమాట. చాలా బాగా చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. వైజాగ్లో ఉన్న వాళ్ళకందరికీ బాగా తెలిసే ఉంటుంది. పైడితల్లమ్మ తల్లి కంచరపాలెంలో ఉంటుంది కదా అమ్మవారిది. ప్రతి మంగళవారం కూడా ఇంకా పండగే అనమాట. నాలుగు వేసి జంగిల్ పండగ చేస్తారు. ముందుగా రాయించుకోవాలి. చాలా బాగుంది, ఎంత బాగా జరిగిందో పండగ మాత్రం. చూసారా, ఫుల్గా అమ్మవారికి ఏంటంటే ధూపం ఇవ్వాలన్నమాట. ధూపం మెయిన్ ఇష్టం, వేపాకులు ధూపం ఇవి మాత్రమే. అప్పుడు పాప కోసం అప్పుడు మొక్కుకున్నాను. ఆ తల్లి ఇప్పుడు కరుణించింది, మొక్కు ఇప్పుడు తీర్చుకున్నాను అనమాట. మూడు సార్లు చుట్టూరా గుడి చుట్టూ లోపలే మొత్తం ప్రదక్షిణ చేయాలన్నమాట. వన్ బై వన్ ఒక్కొక్కరిది అయిపోయాక నాది, నాది అయిపోయాక వేరే వాళ్ళది, అలాగా ముందుగా రెడీ చేసుకుంటారు. ఒకరు లేడీస్ వాళ్ళు, వేరే వంటలు వాళ్ళు చేసిన వాళ్ళు. చాలా జనం తెలుసు అసలు, ఎంత బాగా జనమో. కానీ ఎంతమంది ఉన్నా సరే నలుగురికి మాత్రమే అవకాశం. ప్రతి మంగళవారం నలుగురికి మాత్రమే ఇలా పండగ చేసుకోవాలి. అలా ఇస్తారనమాట లక్కీ డ్రా టైప్లో. ఎవరిది పేరు వస్తే అప్పుడు వాళ్ళు ముందుగా రాయించుకోవాలి. మా పాపని చుట్టూ ప్రదక్షిణ చేయమంటే అది ఫుల్గా కొంచెం నిద్ర వచ్చేసింది దానికి, అందుకని చెప్పేసి పక్కన ఉంది చాక్లెట్ తింటూను.
కానీ గుళ్ళో లోపలికి వచ్చాక దాని పేరు దానికి నాకు ఇద్దరికి కలిపి ఇద్దరు పూ పంతులు గారు పూజ చేశారనమాట మా ఇద్దరికినే. ఆ జంగిల్ అమ్మవారిది ఏంటంటే లోపల పెట్టేసి పంతులు గారే మనకి ఇచ్చేసి పూజ అంతా మన దగ్గరుండి ఆయనే జరిపిస్తారనమాట. లోపల ఆ గర్భగుడిలో కూడా లోపలికి ఎలా ఎవరిని చేయరు. ఎవరైతే పండుగ చేసుకుంటారో వాళ్ళు మాత్రం అలౌ చేస్తారనమాట. మిగతా ఇంకెవరిని అలౌ చేయరు. మన తరపున వచ్చిన వాళ్ళని మాత్రమే. ఇంకా బయట వాళ్ళు ఎవరైనా సరే బయట నుంచే దర్శనం చేసుకోవాలన్నమాట. చాలా పవర్ఫుల్ అనమాట పైడితల్లమ్మ తల్లి, గ్రామ దేవత. అలాగా అలా మొత్తం పూజ అయిపోయాక ఆ భోజనాన్ని కంప్లీట్ అయిపోయాక అప్పటికే అమ్మవారికి గేటు లోపల గర్భగుడి తలుపు మూసేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట కల్లా మూసేస్తారనమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.